ఒక మంచి చందమామ కథతో నేను మీ ముందుకు వచ్చేసాను. కథా రచయిత వి యజ్ఞరామయ్య. గ్రహణస్నానం. నాగభూషణం గ్రామంలోని పెద్ద రైతుల్లో ఒకడు. మంచి మాటకారి. ఆకలి లేనివాడు, అప్పులేనివాడు లోకంలో ఉండరు అంటుండేవాడు. అతను పేరుకి ఆస్తిపరుల్లా కనిపించినా తనకు ఏవో అప్పులున్నవని ఇతరులతో చెబుతూ ఉండేవాడు. కానీ ఎవరైనా అవసరం పడి వస్తే పెద్ద వడ్డీలకు అప్పులిస్తూ ఉండేవాడు. ఒకసారి అతడు పొరుగున ఉండే పేద రైతు సోమనాథుడనేవాడు అప్పు కోసం వచ్చాడు. సోమనాథుడికున్న 2 ఎకరాల పొలం నాగభూషణం పొలాల పక్కనే ఉన్నది. ఎంతో కాలంగా ఆ 2 ఎకరాల పొలం తన పొలంలో కలుపుకోవాలని నాగభూషణం ఆశపడుతున్నాడు. సోమన్న, అవసరం కొద్దీ నేను పొరుగురు షావుకార్ల దగ్గర పెద్ద వడ్డీలకు అప్పు తెస్తున్న సంగతి మన గ్రామంలో చాలామంది ఎరుగరు. ఎవరి అవసరాలు వాళ్ళవి అంటూ నాగభూషణం సోమనాథుడి 2 ఎకరాల పొలం తాకట్టు పెట్టించుకొని అతడు అడిగిన దానికి మరికొంత చేర్చి అప్పు ఇచ్చాడు. ఆ తరువాత వరుసగా 2 సంవత్సరాలు సరైన వర్షాలు లేక సోమనాథుడి పంట పొలం దెబ్బతిన్నది. ఇక తన బాకీ తీర్చలేడని నమ్మకం కలిగాక నాగభూషణం సోమనాథుణ్ణి డబ్బు కోసం తొందర పెట్టాడు. సోమనాథుడు మరి ఒక పంటకాలం ఆగమని కాళ్ళ వేళ్ళా పడ్డాడు. ఈ రాబోయే పంటకాలంలో మాత్రం వర్షాలుంటవన్న నమ్మకం ఏమిటి? ప్రాణం పోకడా వర్షం రాకడా ముందే తెలిస్తే ఇక లేందేమిటి? అవతల రుణదాతలు పీక మీద కూర్చున్నారు. నీది చిన్న అప్పు, పోయేది 2 ఎకరాలే. నేను బాకీ కింద వాళ్ళకి 10 ఎకరాల భూమి ఇచ్చుకోవలసి వస్తుంది అన్నాడు నాగభూషణం. తన బాకీగాను 2 ఎకరాల పొలం ఇవ్వమంటున్నాడని గ్రహించిన సోమనాథుడు ఇక చేసేది లేక నాగభూషణానికి పొలం ఇచ్చేశాడు. నాగభూషణం తానేదో ఘనకార్యం సాధించినట్టు ఆనందపడిపోయాడు. ఆ తరువాత వారం రోజులకి సూర్యగ్రహణం వచ్చింది. అతడి మిత్రులు నదీ స్నానానికి రమ్మన్నారు. అక్కడ చేరే యాచకులకు ధర్మం చేయవలసి వస్తుందన్న భయంతో ఆ నదిలో నీరే కదా పిల్ల కాలువ ద్వారా మన ఊరి నల్ల చెరువుకి వస్తుంది. ఆ గ్రహణ స్నానం చేయడానికి నల్ల చెరువు నీరు పనికిరాదా అన్నాడు నాగభూషణం. డబ్బు విషయంలో నాగభూషణం గిజ్నీ పట్టు ఎరుగరన్న మిత్రులు నవ్వుకొని తమ దారిన తాము వెళ్ళిపోయారు. కొంచెం సేపాగి నాగభూషణం నల్ల చెరువుకు బయలుదేరాడు. అతడు అక్కడ స్నానాల రేవు ప్రాంతం చేరేసరికి గట్టు మీద కొందరు ముష్టివాళ్లు దిగువన స్నానాలు చేస్తూ కొందరు ముసలి గ్రామస్తులు కనిపించారు. నాగభూషణం ముష్టివాళ్ల కంటబడకుండా ఉండేందుకు చెరువుగట్టు వెంట మరొక ప్రాంతానికి పోయి అక్కడ ఉన్న బండరాళ్ల మీదుగా చెరువులో దిగుతూ, కాళ్లు జారి లోతు నీళ్లలో పడిపోయాడు. అతడికి ఈతరాని కారణంగా నీళ్లలో మునిగి తేలుతూ రక్షించండి అంటూ కేకలు పెట్టసాగాడు. ఆ సమయంలో పొరుగూరు నుంచి చెరువుగట్టు మీదుగా నడిచి వస్తున్న సోమనాథుడు నాగభూషణం గొంతు గుర్తించి జాలికొద్దీ పరుగెత్తుకు వెళ్ళి అతన్ని ఒడ్డుకు లాగాడు. నాగభూషణం రాళ్ల మీద నుంచి జారి నీళ్లలో పడే సమయంలో అతడి కుడికాలుకి గట్టి దెబ్బ తగిలి బెనికిపోయింది. తనకేసి కృతజ్ఞతగా చూస్తూ బాధతో మూలుగుతున్న నాగభూషణాన్ని సోమనాథుడు భుజం మీద వేసుకుని ఇంటికి చేర్చాడు. మంచంలో కదల్లేక పడి ఉన్న నాగభూషణానికి నాటు వైద్యుడు చికిత్స ప్రారంభించాడు. ఆ చికిత్సతో కాలు నయం కాకపోగా దెబ్బ తగిలిన చోట గాయం మరింత బాధ పెట్టసాగింది. ఈ లోపల దూర బంధువులంతా అతన్ని చూడ్డానికి వచ్చి ఇంట్లో మకాం పెట్టారు. నాగభూషణానికి శరీర బాధతో పాటు ఈ వచ్చి కూర్చున్న బంధుగణాన్ని ఎలా వదిలించుకోవడమా అన్న బెంగతో రాత్రిళ్ళు సరిగా నిద్ర పట్టడం లేదు. ఆ స్థితిలో ఒకనాడు కోడలు భర్తతో, ఈ ముసలాయన సంగతి ఎటో తేలిపోతే బాగుండును. ఈ చుట్టాల మందకు వండి వార్చలేక మధ్య నేను చస్తున్నాను అనడం అతడి చెవుల పడింది. తను ఇంత కష్టపడి సంపాదిస్తున్నది తన కొడుకు కోసం, మనవళ్ల కోసం. భార్య అన్నదానికి కొడుకు నోరెత్తకపోవడం అతడికి మరింత బాధ కలిగించింది. ఆ మరునాడు మామూలు ప్రకారం సోమనాథుడు అతన్ని చూడవచ్చాడు. నాగభూషణం కన్నీళ్ల పర్యంతమైపోతూ రాత్రి తన కోడలు అన్న మాటలు చెప్పి, సోమన్నా, నే చేసిన పాపమే నన్ను పట్టి పీడిస్తున్నది. బుద్ధెరిగి ఒక్క ధర్మకార్యమూ చేయలేదు. కాలమంతా పెడమార్గాలార్జనకే గడిపాను. ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్నాడు. సోమనాథుడు అతన్ని ఓదార్చి, పశ్చాత్తాపానికి అన్ని పాపాలను కడిగివేసే శక్తి ఉన్నదంటారు. నల్ల చెరువులో గ్రహణ స్నానం మిమ్మల్ని పుణ్యాత్ముల్ని చేసింది. ఈ నాటు వైద్యం లాభం లేదు. పట్నానికి వెళ్దాం పదండి. అక్కడ మంచి వైద్య నిపుణులు ఉంటారు అన్నాడు. సోమనాథుడి వెంట నాగభూషణం పట్నం వెళ్ళి అక్కడ సమర్థులైన వైద్యుల చికిత్సతో నెల రోజులు తిరగకుండానే మామూలు మనిషై ఇంటికి తిరిగి వచ్చాడు. అతడు ఇంకా ఇల్లు పట్టి ఉన్న బంధుగణాన్ని మంచి మాటలతో సాగనంపి ఒకనాటి ఉదయం సోమనాథుణ్ణి తన వెంట పొలం తీసుకుపోయాడు. ఇద్దరు పొలం గట్టున కూర్చున్నారు. నాగభూషణం తను అప్పు కింద సొంతం చేసుకున్న సోమనాథుడి పొలాన్ని చెయ్యెత్తి చూపుతూ, సోమన్న, నేను గ్రహణ స్నానంతో పుణ్యాత్ముని అయ్యానన్నావు. ఆ సంగతి నాకు తెలియదు. కానీ ఇక ముందు పాపాత్ముడుగా బతక తలచలేదు. అప్పు కింద ఆక్రమించుకున్న నీ 2 ఎకరాల పొలం నీకు తిరిగి ఇచ్చేస్తున్నాను అన్నాడు.